హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో రొయ్యల కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నాన్ వెజ్ కర్రీస్లో ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ ప్రాసెస్లో చేసుకునే కర్రీ ఏదన్నా ఉందంటే అది రొయ్యల కూర. తక్కువ మసాలాతో చాలా రుచిగా ఉండే ఈ రొయ్యల కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక 400 గ్రామ్స్ రొయ్యలు తీసుకొని శుభ్రం చేసిన తర్వాత వాటిలో ఆయిల్ అలాగే ఉప్పు పసుపు వేసుకొని అందులో వచ్చే వాటర్ ఆవిరైపోయే వరకు ఉడికించుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఉంచుకున్నాను. ఇలా ఉడికించుకున్న ఈ రొయ్యల్ని వెంటనే కుక్ చేసుకోపోయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వెజ్ కర్రీస్లోకైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను మీడియం సైజువి 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలకి కర్రీ సెమీ గ్రేవీ ఉంటుంది. మీకు గ్రేవీ ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే 6 ఉల్లిపాయలనైనా తీసుకోవచ్చు. ఉల్లిపాయ సైజుల్ని బట్టి కూడా గ్రేవీ అనేది వస్తుంది. కాబట్టి మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి ఉల్లిపాయల్ని తీసుకోండి. ఇదైతే సెమీ గ్రేవీ ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కల్ని, ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పుచ్చగింజలను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పుచ్చగింజలు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి లేదా స్కిప్ చేయండి. ఈ పుచ్చగింజలు వేసుకుంటే గ్రేవీ టెక్స్చర్ అనేది స్మూత్గా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ నేను పుచ్చగింజల్ని యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది బాగా వెన్నలాగా ఉండేటట్లు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఎలాంటి మసాలా దినుసులు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా మసాలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను వేసుకొని అందులో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటేనే మసాలా అంతా సమానంగా ఫ్రై అవుతుంది, లేదా అడుగు మాడిపోయి పైన పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇందులో ఉల్లిపాయ వేయడం వల్ల త్వరగా మాడిపోతుంది అడుగు. కాబట్టి ఇలా గిరిటె పెట్టి కలుపుకుంటూనే మసాలాని వేయించుకోండి. మసాలా వేసిన వెంటనే ఆయిల్ పీల్ చేసుకుంటుంది. అది వేగిన తర్వాత ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసి మసాలా అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా ఈ పేస్ట్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా మసాలాని వేయించుకున్న తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారాన్ని మీ రుచికి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేశాను. అలాగే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఈ మసాలాకి తగ్గట్టు మాత్రమే ఉప్పుని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకొని ఈ మసాలా పొడులన్నీ ఈ పేస్ట్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మసాలా పొడులన్నీ ఈ ఉల్లిపాయ పేస్ట్లోకి అబ్జర్వ్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా మసాలాని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక 1.5 టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ అంతా వాటర్లో కలిసేటట్టు లో ఫ్లేమ్ మీద ఇలా గెరిటె పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ కొంచెం రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. వాటర్ ఇలా కొంచెం రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకొని ఉంచుకున్న రొయ్యల్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. మనం ముందుగానే ఉప్పు పసుపు వేసి రొయ్యల్ని ఉడికించాం కాబట్టి ఒక 80% రొయ్యలు ముందుగానే కుక్ అయి ఉంటాయి. కాబట్టి ఇంకో 20% కుక్ అవ్వడానికి ఎంత వాటర్ అయితే పడతాయో అంత వాటర్ని వేసుకుంటూ ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని రొయ్యలు పూర్తిగా ఉడికే వరకు ఈ కర్రీని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీలో నుంచి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు, అలాగే రొయ్యలు పూర్తిగా ఉడికే వరకు కర్రీని ఉడికించుకోవాలి. గెరిటతో ఒక్కసారి మధ్యలోకి నొక్కి చూస్తే ముక్క అనేది ఈజీగా బ్రేక్ అవ్వాలి. అప్పటి వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలి. ముక్కలని ఆ విధంగా ఉడికించుకుంటే కూర అయితే పూర్తిగా ఉడికిపోయినట్లే. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు చివరగా ఇందులోకి గరం మసాలాని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కూర మొత్తాన్ని కలుపుకోండి. మీకు ఇష్టమైతే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కరేపాకుని యాడ్ చేస్తున్నాను. ఇలా కరేపాకుని కానీ కొత్తిమీరని కానీ యాడ్ చేసుకొని ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మీకు గ్రేవీ అనేది ఏ కన్సిస్టెన్సీ కావాలో అప్పటి వరకు కర్రీని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రొయ్యల కూర అయితే రెడీ అయిపోయినట్లే. మరి సెమీ గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా HOME MANTRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.